వైయస్సార్సీపీ ప్రభుత్వం ప్రజలకు చేసిన అన్యాయాన్ని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, జేఏసీ రాష్ట్ర చైర్మన్ పండు అశోక్ కుమార్ మరియు జై భీమ్ జిల్లా అధ్యక్షుడు బుంగా సతీష్ కుమార్లు వ్యతిరేకించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అరాచక పాలన కొనసాగించిన జగన్ మాదిరిగానే సిరిపురం గ్రామంలోని వారి అనుచరులు నిరాశ్రయులైన పేద ప్రజలకు ఇళ్ళ పట్టాల పేరుతో ఇబ్బందులకు గురిచేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఇక్కడ జరిగినటువంటి అన్యాయంపై దృష్టి సారించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటరీ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు బచ్చల నాగశివ, నాయకులు కాకర జార్జి పాల్గొన్నారు.
పంచాయతీలు పంచాయతీ.
మాకు ఇక్కడ జగన్ ప్రభుత్వంలో ఇళ్ళ స్థ- పట్టాలు ఇచ్చారండి. అవి కట్టుకోవడానికి సదుపాయంగా లేదండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు, వాటర్ లేదు, కరెంటు కూడా లేదండి అసలు. మరొకవేళ ఒకవేళ కట్టుకున్నా మరి ఎక్కడికన్నా బయటికి వెళ్ళి మరి ఆటో దిగి లోపలికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మరి చిన్నపిల్లని గట్రా విడిచిపెట్టి మరి ఈ రెండు పక్కల చెరువు అండి, ఒక పక్కనేమో ఊర చెరువు, కొత్త చెరువు అండి, రెండో పక్క ఏమో నక్కోడ చెరువు అండి.
గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలే పాలన చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ అరాచకాల్లో అవినీతిలో భాగంగా ఈరోజు సిరిపురం గ్రామంలో మరి ఒక ఇళ్ల స్థలాల విషయంలో అవినీతి జరిగిందని అనేక మార్లు మేము కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులు అందరికీ కూడా ఫిర్యాదు చేసుకుంటూనే వచ్చాం. ఈ ల్యాండ్ని ఇళ్ల స్థలాలకని చెప్పి ఊరికి చివరని దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరాన్ని ఊరికి సంబంధం లేకుండా పొలిమేరగట్టు దాటుకుంటూ శ్మశానాన్ని దాటి ఊరు ఊర్లోకి రావాలి, సిరిపురం గ్రామంలోకి రావాలంటే శ్మశానం దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. పిల్లలు చదువుకోవాలన్నా మున్ముందు ఆరోగ్యాలు బాగోకపోతే ఈ శ్మశానాన్ని దాటుకుని పిల్లలు వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటి చోట దుర్గ దుర్మార్గమైనటువంటి రీతిలో ఈ ఇళ్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది.
మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నటువంటి ఆ ఇళ్ల స్థలాల నిమిత్తం మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ రెండింటిని కూడా కలిపి సరిసమం తగేలాగా ప్రజలకు న్యాయం చేకూర్చేలాగా మరి గ్రామంలో మేమున్నటువంటి దళిత నాయకులుగా మరి మేమందరం కూడా సహకరిస్తామని మరొకసారి వచ్చిన నాయకులందరూ కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇంత టైంలో కూడా మరి పేదలందరూ వాళ్ళు మాకు అన్యాయం జరిగిందని వాళ్ళందరూ వాళ్ళు బయటికి చెప్పుకోలేని పొజిషన్లో వాళ్ళు ఉండిపోయారు.
ఎవరికైనా సరే ఒక నివాసం ఏర్పరచుకోవడానికి అందరికీ కలగానే ఉంటుంది. అది కల నెరవేర్చుకోవాలనేది ప్రతి ఒక్కరూ ఆశయం. దాన్ని ఎర్రగా చూపించి మన పార్టీ కార్యకర్తలకు లబ్ధి చేకూరే విధంగా నివాసానికి యోగ్యంగా లేని స్థలాలను కొని ఇచ్చి దాని ద్వారా కార్యక కార్యకర్తలకి నాయకులకి లబ్ధి పొందేలా చేసి వీరికి ఎటు కాకుండా ఎటు ప్రయోజనం లేకుండా ఈ పట్టాలు ఇవ్వడం చాలా తప్పు. ఇటువంటి వాటి వలన ప్రభుత్వానికి చెడ్డ పేరే తప్పించి మంచి పేరు రాదని మన ఎన్నికల్లో నిరూపితం అయింది. ఇట్టి ఇటువంటి కార్యక్రమాలని మీ ప్రభుత్వం కూడా చేసి మరొకసారి తప్పు చేయకుండా ఇటువంటి స్థలాలు ఎలాగా మీరు గవర్నమెంట్కి కొన్నారు కాబట్టి మీకు ప్రభుత్వ కార్యాలయాలకో దేనికో మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే వాడుకోండి, లేకపోతే దానికి సరిపడా ఏదైనా చేసుకోండి. కానీ ఇక్కడ మన ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అందరూ పేద ప్రజలే. కాబట్టి వారికి నివాసయోగ్యంగా ఎక్కడ ఉంటుంది, మీకు కూడా వాటర్ సప్లై కానీ, ఒక మెడికల్ ఎయిడ్ కానీ, పిల్లలు చదువుకోవడానికి కానీ వెళ్ళడానికి ఈజీగా ఉండే స్థలాల్ని మీరు ఎంపిక చేసి దగ్గరలో ఎలాగా మీరు రేటు పెట్టే స్థలాలు కొంటున్నారు కాబట్టి మంచి స్థలం కొనడంలో తప్పేంటని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను.